మొత్తం ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా కానీ చంద్రుడు మాత్రం ఒక్కడే. చంద్రుడి యొక్క గుర్తింపే వేరు. అదేవిధంగా రైతులందరూ నక్షత్రాలు మరియు మా నాన్న చంద్రుడు. రైతులు కాండం తొలుగు పురుగు గురించి భయపడుతున్నప్పుడు మా నాన్న మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచారు. ఎలా అనుకుంటున్నారా? IIL tractor brand Centron ద్వారా. అవును, సెంట్రన్ యొక్క ప్రత్యేక CTPR మరియు ఫిప్రోనిల్ మాలిక్యూల్తో కాండం తొలిచే పురుగు నుండి మన పొలానికి విముక్తి లభిస్తుంది. మెరుగైన మరియు ఆరోగ్యకరమైన పంట స్థాపన కోసం ప్లాంటుకు శక్తినందిస్తుంది. మొక్కలకు పిలకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది. ప్రతి ఎకరానికి 10 కిలోల ఇసుక లేదా ఎరువులో 4 కిలోల సెంట్రాన్ని కలపాలి. ఒకవేళ ఎరువు ఉంటే దాంట్లో తక్కువ నీటిని కలిపి దానికి 4 కిలోల సెంట్రాన్ని జోడించండి. పొలంలో నీరు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. సెంట్రాన్ పిచికారీ చేయడానికి ముందు మరియు పిచికారీ చేసిన తర్వాత కనీసం పొలంలో 3 నుండి 6 రోజుల వరకు నీరుండాలి. నాట్లు వేసిన 20 నుండి 30 రోజులలో దీనిని వాడడం మీ పంటకి చాలా ముఖ్యం. సెంట్రన్ ఫీల్డ్ లోపల రక్షణ కవచాన్ని సృష్టిస్తుంది మరియు కాండం పురుగులను దూరంగా ఉంచుతుంది. మీ పంటలు కొత్త శక్తిని పొంది బలంగా మరియు ఆరోగ్యంగా ఎలా మారుతున్నాయో చూడండి. సెంట్రన్తో మీరు మెరుగైన రక్షణ, ఆరోగ్యకరమైన పంటలు మరియు అధిక దిగుబడిని పొందుతారు. ఫలితంగా అధిక లాభాలు పొందుతారు. మా నాన్న వరి మార్కెట్కి వెళ్ళినప్పుడు అతని సంపద అన్ని నక్షత్రాల్లో చంద్రుడిలా ప్రకాశిస్తుంది. IIL tractor brand యొక్క సెంట్రన్ వెన్నెలలాగా ప్రకాశిస్తుంది. సెంట్రన్ ఒక కొత్త గుర్తింపు పొందింది.